Hi hello welcome back to our channel. ఇక మా సినిమాని కూడా జర చూడుర్రి, పెద్ద మనుషులు పెద్ద మనసు చేసుకొని చూస్తే మా సినిమాలో ఉన్న దమ్మేంటో మీకు కూడా తెలుస్తుంది అంటుండు Vishwak Sen. ఇక రీసెంట్ లో పోయిన వారంలోనే చూసుకున్నట్టయితే 3 సినిమాలు అయితే రిలీజ్ అయినాయి. ఒక సినిమా వచ్చేసి గామి, ఇంకొకటి అయితే భీమా. ఈ సినిమాలు రెండు కాక ప్రేమలు అని చెప్పేసి మలయాళం డబ్బింగ్ మూవీ. ఈ మూవీకి ప్రమోషన్లు జరిగినట్టు ఏ మూవీకి కూడా జరగలేదన్నమాట. అయితే ఈ ప్రమోషన్లకి ఏకంగా మహేష్ బాబే రంగంలోకి దిగిందంట. అయితే మహేష్ బాబు ఈ సినిమా అద్భుతంగా ఉంది అని చెప్పేసి పొగడ్తల మీద పొగడ్తలు పొగిడిందంట. ఇంతే కాకుండా ఇక ఇండియన్ బెస్ట్ డైరెక్టర్ అయిన రాజమౌళి, సంగీత దర్శకుడైన కీరవాణి కూడా ఈ సినిమా ప్రమోషన్ లో పాల్గొన్నారంట. అయితే టాలీవుడ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద మనుషులు కూడా ఉన్నారు కదా, ఆ పెద్ద మనుషులు కూడా ఈ సినిమాతో పాటు మా సినిమా కూడా చూడుర్రి, మా సినిమాలో ఉన్న దమ్ము ఏందో మీకు తెలుస్తుంది. పక్క లాంగ్వేజ్ సినిమాలని ఎంకరేజ్ చేసినట్టుగా మన సినిమాలను కూడా ఎంకరేజ్ చేస్తే అసలు స్టోరీ ఏందో 10 మందికి తెలుస్తుంది అని చెప్తుండు విశ్వక్. అయితే లాస్ట్ టైం నేను చూసిన సినిమాలన్నింటిలో కన్నా కూడా నేను తీసిన స్టోరీ తెలుగులో కొత్తగా ఉంది, మేము కొత్త స్క్రిప్ట్లు చేయడానికి ప్రయత్నిస్తున్నాం, మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేస్తేనే కదా 10 మందికి కొత్తతనాన్ని చూపించగలుగుతాం అని చెప్తుండు. అయితే టాలీవుడ్ లో ఉన్న పెద్ద మనుషులు కూడా ఈయన సినిమాకి పెద్దగా ఇంట్రెస్ట్ చూపిస్తలేరంట, ఈయన సినిమా గురించి పెద్దగా మాట్లాడతలేరట. అయితే ఎందుకు మాట్లాడట్లేదు అనే విషయానికి వస్తే సినిమా అర్థం కాలేదని చెప్తురంట. అయితే అర్థం కాకపోతే ఇంకోసారి చూడాలి గాని మరి ఎందుకు ఇలా చూడకుండా అసలు ఈ స్టోరీ చెప్పకుండా ఉంటున్నారు, వేరే వాటిని ఎంకరేజ్ చేసినట్టుగా నా సినిమాని ఎంకరేజ్ చేస్తేనే కదా మీకు తెలిసేది, చూడాలి అనిపిస్తేనే కదా ఫస్ట్ చూసేది అని చెప్పుకుంటూ వచ్చిందంట. ఇక అయితే ఈయన చేసిన ప్రమోషన్లకైతే చాలా మంది పెద్ద మనుషులు కూడా ఈ సినిమాకి రాలేదంట. ఇక టాలీవుడ్ లో ఉన్న పెద్ద మనుషులు ఎవరైనా కానీ పెద్ద మనసు చేసుకొని చూస్తేనే కదా సినిమా తెలిసేది అని అంటుండు. గామి సినిమా ఇంతటితోటి ఆగదు, మరో 20 ఏళ్ళైనా గానీ గర్వపడే విధంగా ఉంటుంది అని చెప్పుకొచ్చిండు. అంతేగాక ఈ సినిమా ఏ ఉద్దేశంతో తీసినామో ఒక్కసారి అర్థం చేసుకుంటేనే కదా తెలిసేది. అయితే ఈ సినిమా చాలా కన్ఫ్యూజన్ గా ఉంది అని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. ఈ సినిమాలో ఏం రాకెట్ సైన్స్ అయితే లేదు, కొంచెం ఏకాగ్రతగా చూస్తే గామి ఏంటో మీకు అర్థమవుతుంది. మరో 20 ఏళ్ళైనా సరే మీరు కానీ ఖచ్చితంగా గర్వపడే విధంగా ఉంటుంది, చూసే విధంగా ఉంటుంది, ఈ సినిమా గురించి చెప్పుకునే విధంగా ఉంటుంది అని ఆయన సినిమా గురించి ఆయననే విమర్శించుకుంటూ చెప్పాడనమాట. సో ఈ సినిమా మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అట్లనే ఆడ గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఒత్తురి.